హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సౌజన్యంతో భారత రాజ్యాంగం నకు ప్రణామాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారత రాజ్యాంగం నకు ప్రణామాలు. ఇక వినండి. రాజ్యాంగం నాకేమిచ్చింది? భారత రాజ్యాంగాన్ని ఓటేస్తున్నప్పుడల్లా తలుచుకోవాలి, లేక సభకో సమావేశానికో బయలుదేరుతున్న ప్రతిసారి గుర్తు చేసుకోవాలి. అన్యాయాన్ని ప్రశ్నించడానికి కోర్టు మెట్లెక్కుతున్నప్పుడు స్మరించుకోవాలి. ఆ స్వేచ్ఛ, సమానత్వం, సాధికారత రాజ్యాంగం ప్రసాదించినవే. భారత పౌరుడి దృష్టిలో మువ్వన్నెల జెండా ఎంతో మహోన్నతమైన రాజ్యాంగము అంతే. ఈ రాజ్యాంగం నాకేమిచ్చింది అని వాదించే వారికి ఒకటే సమాధానం, చాలా ఇచ్చింది. ఇంత నిర్భయంగా ప్రశ్నించగల ధైర్యాన్ని దాన్ని కూడా గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏడున్నర దశాబ్దాలుగా పౌరుల హక్కులకు పెద్ద దిక్కుగా నిలిచిన భారత రాజ్యాంగానికి ప్రణామాలు చేస్తూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు, దాదాపు రెండున్నరేళ్ల కాలంలో ఎన్ని మార్పులు, ఎన్ని అనూహ్య పరిణామాలు. ఒక్కసారి ఆనాటి పరిస్థితులను గుర్తు చేసుకోండి. మొక్కలైన దేశం, పచ్చి పుండుల విభజన గాయాలు, కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థ, అంతులేని అంతరాలు, భవిత పట్ల అనిశ్చితి, ప్రపంచ దేశాల చూపులన్నీ మనవైపే, మేధావుల బుర్రల్లో అనేక ప్రశ్నలు. ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామ్యం పనిచేస్తుందా? ఇంతమంది నిరక్షరాస్యులున్న చోట ఓటు హక్కు దుర్వినియోగం కాకుండా ఉంటుందా? భిన్న సిద్ధాంతాలు, దృక్పథాలు సంఘర్షించుకునే వాతావరణంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తారా? కాలక్రమంలో ఆ సందేహాలన్నీ తీరిపోయాయి. ప్రతి సంక్షోభం తరువాత భారత ప్రజాస్వామ్యం మరింత బలపడింది.
రాజ్యాంగం పట్ల ఇంకొంత విశ్వాసం పెరిగింది. చికాగో యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ టామ్ గిన్స్బర్గ్ రెండు వందల రాజ్యాంగాల్ని లోతుగా పరిశీలించాక భారత రాజ్యాంగానికి తిరుగులేదు అనే నిర్ణయానికి వచ్చారు. ఆ నిశ్చితాభిప్రాయానికి బలమైన కారణమే ఉంది. చాలా రాజ్యాంగాల సగటు జీవితకాలం పదిహేడేళ్లు. శ్రీలంక మూడుసార్లు, పాకిస్తాన్ ఆరుసార్లు, నేపాల్ ఐదు సార్లు తమ రాజ్యాంగాల్ని మార్చేసుకున్నాయి. భారత్ మాత్రం ఏడున్నర దశాబ్దాల నుంచి ఒకే రాజ్యాంగానికి కట్టుబడి ఉంది. అదే రాజ్యాంగాన్ని అనుసరిస్తుంది. మారుతున్న పరిస్థితుల్ని బట్టి వందకు పైగా సవరణలు చేసుకున్నా ఎక్కడా మౌలిక స్వరూపానికి భంగం వాటిల్లలేదు. రెండు సంవత్సరాల పదకొండు నెలల వ్యవధిలో ప్రపంచంలోని అత్యుత్తమ రాజ్యాంగాల స్ఫూర్తితో ప్రాణం పోసుకున్న భారత రాజ్యాంగం హక్కుల నుంచి ఆత్మాభిమానం వరకు సగటు పౌరులకు చాలానే ప్రసాదించింది. ముఖ్యంగా సుస్థిరతనిచ్చింది. శాసన వ్యవస్థ శాసనాలు చేస్తుంది, కార్యనిర్వాహక వ్యవస్థ ఆ శాసనాల్ని అమలు చేస్తుంది, న్యాయ వ్యవస్థ చట్టాల రూపకల్పనలో అమలులో రాజ్యాంగ బద్ధతను సమీక్షిస్తుంది. ఈ మూడు వ్యవస్థల ముక్కాలి పీట మీద ప్రజాస్వామ్యాన్ని ప్రతిష్ఠించింది భారత రాజ్యాంగం. నిపుణులు పార్లమెంటరీ ప్రజాస్వామ్యమని అభివర్ణిస్తారు, కానీ నిజానికి మనది రాజ్యాంగ ప్రజాస్వామ్యమే. పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి, పాలకులు వస్తుంటారు, పోతుంటారు. రాజ్యాంగం మాత్రం సుస్థిరం, శాశ్వతం. ఎవరు ఏ నినాదంతో అధికారంలోకి వచ్చినా రాజ్యాంగ విధానాల్ని అనుసరించాల్సిందే. ఆ స్పష్టమైన లక్ష్మణ రేఖ కారణంగానే భారతావని అనేక ఉపద్రవాలను తప్పించుకుంది. తనతో పాటే సంకెళ్ళు తెంచుకున్న పొరుగు దేశం సైనిక నియంతృత్వం వైపు అడుగులేస్తున్న సమయంలోనూ ప్రజాస్వామ్య పంధాకే కట్టుబడి ఉంది భారతదేశం. ఆ గుండె బలం రాజ్యాంగం ఇచ్చిందే. తనదైన రాజ్యాంగం లేని దేశానికి దీర్ఘకాలంలో దిశానిర్దేశం ఉండదు. ఇజ్రాయెల్ సంక్షోభానికి ఇది ఒక కారణం కావచ్చు.
మనకంటూ ఓ రాజ్యాంగం లేకపోయి ఉంటే అక్కడి ప్రజల్లా మనము బిక్కుబిక్కుమంటూ బతికేవాళ్లమేమో. పేరుకు ఓ రాజ్యాంగం ఉన్నా దాన్ని గౌరవించే పాలకులు కరువైతే మన దేశము పాకిస్తాన్లా విద్వేషాలతో రగిలిపోయేదేమో. అంతేనా? తన బలహీనతైన అధిక జనాభాను బలంగా మార్చుకునేదే కాదు, ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగేదే కాదు, ఇన్ని బహుళజాతి కంపెనీలకు చిరునామాగా నిలిచేదే కాదు, స్టార్టప్ సంస్కృతి పరిడవిల్లేదే కాదు, ఉపాధి అవకాశాలు విస్తరించేవే కాదు. ఈ సానుకూలమైన మార్పు ఏడున్నర దశాబ్దాల రాజకీయ, ఆర్థిక, సామాజిక సుస్థిరత వల్లే సాధ్యమైంది. ఆ స్థిరత్వానికి కారణమైన దార్శనిక పత్రం భారత రాజ్యాంగమే. భారత రాజ్యాంగం హక్కులనిచ్చింది. హక్కులు లేని పౌరసత్వం బానిసత్వంతో సమానం. ప్రజాస్వామ్యం అన్నాక హక్కులు ఉండాలి. ఆ హక్కులకు బలమైన భరోసా అందాలి. మన దేశానికి సంబంధించినంతవరకు సర్వోన్నత న్యాయస్థానం హక్కుల సంరక్షకుడి పాత్ర పోషిస్తుంది. ఆర్టికల్ థర్టీ టూ ద్వారా రాజ్యాంగం సుప్రీంకోర్టుకు అప్పగించిన బాధ్యత ఇది. ఓ కార్డు ముక్క, నాలుగు వాక్యాల టెలిగ్రామ్, ఓ సింగిల్ కాలం వార్త న్యాయపీఠాన్ని కదిలించిన సందర్భాలు, పాలకులను పరుగులు పెట్టించిన ఉదంతాలు అనేకం. పౌరుల హక్కుల పరిరక్షణ కోసం న్యాయస్థానం ఎంతటి వారినైనా బోన్లో నిలబెడుతుంది. ఏ అధికారంతో ఫలానా పని చేశారు అంటూ ప్రభుత్వాలకు కోవారెంటో జారీ చేస్తుంది. వెంటనే నిర్బంధాన్ని తొలగించండి అంటూ హెబియస్ కార్పస్ అస్త్రం ప్రయోగిస్తుంది. ఇది మా ఆదేశం అంటూ మ్యాండమస్ను సంధిస్తుంది. కాబట్టే ఆర్టికల్ థర్టీ టూ కనుక లేకపోతే పౌర హక్కులకు అర్థమే ఉండేది కాదు. ఇది రాజ్యాంగ అంతరాత్మ అంటారు బిఆర్ అంబేద్కర్. సమానత్వపు హక్కు, స్వేచ్ఛా హక్కు, దోపిడీని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, మొత్తంగా ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న ప్రాథమిక హక్కులన్నీ పౌరుడికి రక్షణ కవచాలే. స్వేచ్ఛగా మనసులోని ఆలోచనల్ని వ్యక్తం చేసుకోవచ్చు. భావ సారూప్యం కలిగిన వ్యక్తులతో కలిసి సంఘాలు స్థాపించుకోవచ్చు.
నచ్చిన చోట ఉండొచ్చు, వచ్చిన భాషలో మాట్లాడొచ్చు, ఇష్టమైన వృత్తి వ్యాపారాలను ఎంచుకోవచ్చు, గురి కుదిరిన ధర్మాన్ని పాటించొచ్చు. ఎవరూ నిలువరించలేరు, అడ్డంకులు సృష్టించలేరు. బుద్ధుడు భారతదేశంలోనే ఎందుకు పుట్టాడు అని అడిగారు ఎవరో ఓ చరిత్రకారుడిని. ఇక్కడ పుట్టాడు కాబట్టే బుద్ధుడయ్యాడు. ఇంకెక్కడైనా పుట్టుంటే దేవుడి ఉనికిని ప్రశ్నించినందుకో, మెజారిటీ ప్రజల నమ్మకాల్ని ఖండించినందుకో ఖైదీ అయ్యేవాడు అని జవాబు ఇచ్చారు ఆయన. ఆ సహనగుణం భారతీయత అంతఃసూత్రం. అదే స్ఫూర్తిని రాజ్యాంగము కొనసాగించింది. మన రాజ్యాంగం సమానత్వాన్ని ఇచ్చింది. కులం లేదు, మతం లేదు, లింగభేదము లేదు, వివక్షకు ఆస్కారమే లేదు. చట్టం దృష్టిలో అందరూ సమానమే. అంటరానితనం శిక్షార్హమైన నేరం అంటూ కన్నెర్ర చేసింది రాజ్యాంగం. సుప్రీంకోర్టు తీర్పు తరువాత శబరిమల ఆలయంలో మహిళల ప్రవేశం లింగ సమానత్వానికి తార్కాణం. ప్రవేశిక సాక్షిగా సోషలిజం వైపు మొగ్గు చూపటం ఆర్థిక సమానత్వానికి సాక్ష్యం. ఇప్పుడు మాజీ జమీందారులు, వారసులు, వాళ్ల గుమస్తాల మనవళ్ళు ఒకే క్యాంపస్లో చదువుతున్నారు, పక్క పక్కనే కూర్చుంటున్నారు. ఇది సామాజిక సమానత్వం అంటే. సుప్రీంకోర్టు ట్రాన్స్జెండర్లను కూడా సమానత్వ హక్కు పరిధిలోకి తెచ్చింది. పశుపక్ష్యాదులను మనుషులతో సమానంగా పరిగణించాలని తీర్పు చెప్పింది. తరాల వివక్షకు పరిష్కారంగా అట్టడుగు ప్రజానీకానికి చట్టసభల్లో, ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కల్పించే వెసులుబాటును కల్పించింది రాజ్యాంగం. ఆ చొరవ ఫలితంగానే అణగారిన వర్గాల యువత ఐఏఎస్, ఐపీఎస్ కొలువులు సాధించగలిగారు. దళిత ప్రజాప్రతినిధులు చట్టసభల్లో కూర్చోగలిగారు. రాజ్యాంగం కనుక చొరవ తీసుకోకపోతే సాంఘిక అసమానతలు, కుల వివక్షలు ఇంకా కొనసాగేవేమో, మరింత లోతుగా వెళ్ళూనుకొని పోయేవేమో. రాజ్యాంగం కష్టార్జితానికి భరోసా ఇచ్చింది. మధ్యయుగాల్లో దోచుకున్నవాడిదే సొత్తు, గెలుచుకున్నవాడిదే భూమి. నిలదీస్తే నాలుక తెగేది, ప్రశ్నిస్తే శాల్తీ మాయమైపోయేది. ఇప్పటికీ కొన్ని దేశాల్లో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు. ఈ విషయంలో భారతీయులు అదృష్టవంతులు. సాక్షాత్తు రాజ్యాంగమే కష్టార్జితానికి భరోసా ఇచ్చింది.
కర్ణాటక ప్రభుత్వం Bengaluru Mysuru infra corridor project కింద సేకరించిన భూముల నష్టపరిహారం కేసులో సుప్రీంకోర్టు తాజా తీర్పు ఆస్తి హక్కు రాజ్యాంగపరమైందే అని మరోసారి చాటి చెప్పింది. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించినా అధికరణ మూడు వందలు ఏ ప్రకారం మానవ హక్కుగా కొనసాగుతుందని నిర్ధారించింది. ప్రభుత్వాలైనా సరే సరైన కారణం చూపకుండా, తగినంత పరిహారం చెల్లించకుండా పౌరుల ఆస్తులను స్వాధీనం చేసుకోకూడదు. ఆ లక్ష్మణ రేఖను విస్మరించి అర్థం లేని దూకుడు ప్రదర్శించడం సరికాదు అని పాలకులకు చీవాట్లేసింది. రాజ్యాంగం ఇచ్చిన వాగ్దానం కారణంగానే వందెకరాల ఆసామి పక్కనే పావు ఎకరం పేద రైతు నిర్భయంగా సేద్యం చేసుకుంటున్నాడు. ప్రాజెక్టుల కోసమో కార్ఖానాల కోసమో ఆ జానెడు భూమిని స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వాలు ప్రయత్నించినప్పుడు గట్టిగా అడ్డుకుంటున్నాడు. తనకు గిట్టుబాటు ధర చెల్లించాల్సిందే అంటూ పట్టుబడుతున్నాడు. అవసరమైతే కోర్టులను ఆశ్రయిస్తున్నాడు. బక్క రైతన్నకు ఆ బలం రాజ్యాంగం ఇచ్చిందే. మన రాజ్యాంగం సంక్షేమ ఫలాలనిచ్చింది. ప్రభుత్వాలు రైతులకు పెట్టుబడి డబ్బులిస్తున్నా, బడి వయసు పిల్లల అమ్మలకు నగదు ప్రోత్సాహకాలు అందిస్తున్నా, వితంతువులకు వయోధికులకు నెల నెలా పింఛన్లు మంజూరు చేస్తున్నా, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ప్రకటిస్తున్నా, పేదలకు కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి తెస్తున్నా, ఇదంతా రాజ్యాంగంలోని సంక్షేమ రాజ్య భావనలో భాగమే. పౌరుల సామాజిక ఆర్థిక వికాసానికి ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశిక సూత్రాల ద్వారా మార్గదర్శనం చేసింది. అసలైన భారతదేశం రాజకీయ రాజధానిలోనో వాణిజ్య రాజధానిలోనో లేదు, వేల కొద్దీ గ్రామాల్లో ఉంది. పల్లె పండిస్తేనే పట్నం కడుపు నిండుతుంది. రైతు ఆనందమే దేశానికి సంతోషం. అందుకే గాంధీజీ గ్రామ స్వరాజ్యానికి పిలుపునిచ్చారు, పంచాయతీ వ్యవస్థకు విలువనిచ్చారు. ఆ అడుగుజాడల్లోనే భారత రాజ్యాంగంలోని తొమ్మిదో భాగం గ్రామ సభల నిర్మాణం నుంచి పంచాయతీల నిర్వహణ వరకు ప్రతి వ్యవస్థకు స్పష్టమైన విధి విధానాలు రూపొందించింది.
రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి ప్రసాదించింది. గర్భిణుల ఆరోగ్యానికి, మాతా శిశువుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తున్న అంగన్వాడీ కేంద్రాల మూలాలు ఆదేశిక సూత్రాల్లోనే ఉన్నాయి. ప్రభుత్వాలు సహకార స్ఫూర్తిని జనంలోకి తీసుకెళ్లాలని ఆదేశిక సూత్రాలే ఆదేశించాయి. ఆ మద్దతుతోనే పాల ఉత్పత్తి సంఘాలు శ్వేత విప్లవం తీసుకొచ్చాయి. చేనేత సంఘాలు మగ్గాల బతుకులు బుగ్గిపాలు కాకుండా కాపాడాయి. డ్వాక్రా గ్రూపులకైనా పొదుపు సంఘాలకైనా సహకార సూత్రాలే ప్రాణం. ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ప్రాథమిక విద్యను ఓ హక్కుగా ప్రకటించింది. కాబట్టే పల్లె పల్లెల్లో పాఠశాలలు వెలిశాయి. దేశం ఎనభై శాతం అక్షరాస్యత దిశగా అడుగులు వేస్తుంది. చదువు పెరిగే కొద్దీ ఓటింగ్ శాతం పెరుగుతుంది, ప్రజాస్వామ్యం బలపడుతుంది. రాజ్యాంగ లక్ష్యము ఇదే. మన రాజ్యాంగం బాధ్యతలను ఇచ్చింది, హక్కులు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. నీకు రావాల్సింది నువ్వెలా తీసుకోవాలో చెబుతాయి. బాధ్యతలు హుందాతనాన్ని బోధిస్తాయి. సమాజానికి నువ్వేమివ్వాలో చెబుతాయి. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాణం పోసుకున్న ప్రాథమిక విధులు పౌరుల కనీస కర్తవ్యాలు. మువ్వన్నెల జెండా నీ జాతి ఆత్మవిశ్వాస పతాక ఎగురుతూనే ఉండాలి. జాతీయ గీతానికి నీ హృదయ స్పందనలే రాగాలు తాళాలు భక్తితో ఆలపించాలి. అడవులు ప్రాణవాయువు ఉత్పత్తి కేంద్రాలు, జాగ్రత్తగా రక్షించుకోవాలి. నదులు దప్పిక తీర్చే అమృత భాండాలు, శుభ్రంగా ఉంచుకోవాలి. సకల ప్రాణులు మనిషి నేస్తాలు, కలకాలం ఆ బంధాన్ని నిలుపుకోవాలి. మూఢనమ్మకాలు జాతి వికాసానికి అడ్డుగోడలు, తక్షణం కూల్చేయాలి. మానవత మనిషి ప్రాథమిక లక్షణం. ఇతరుల కష్టాలకు స్పందించాలి. హింస పశుప్రవృత్తి వెంటనే వదిలించుకోవాలి. ఇలా ఓ తండ్రిలా గురువులా పౌరుడికి ప్రాథమిక విధుల్ని బోధించింది రాజ్యాంగం. తీసుకోవడంలోని ఆనందం కంటే ఇవ్వడంలోని సంతృప్తే గొప్పది అని పరోక్షంగా చాటి చెప్పింది. ఈ రూపంలో సంస్కారాన్ని ఇచ్చింది.
ఆ రోజుల్లో ఐవర్ జెన్నింగ్స్ అనే పెద్ద మనిషి భారత రాజ్యాంగాన్ని చూసి ఇంత పెద్దదా, ఇన్ని నిబంధనలా అంటూ పెదవి విరిచారు. తర్వాతి కాలంలో ఆయన నేతృత్వంలోనే శ్రీలంక రాజ్యాంగం తయారైంది. చక్కని భాషలో లోతైన భావాలతో గొప్పగా తీర్చిదిద్దానని మురిసిపోయారు జెన్నింగ్స్. కానీ ఆ రాజ్యాంగం పట్టుమని పద్నాలుగేళ్లు కూడా మనుగడలో లేదు. అయినా రాజ్యాంగానికి కావలసింది ఆత్మ, ఆడంబరం కాదు. నిడివిదేముంది, నిబద్ధత ముఖ్యం. కానీ అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణ సమయానికి దేశంలో అక్షరాస్యత తక్కువే అయినా రాజకీయ చైతన్యం మాత్రం అపారం. భవిష్యత్ భారతదేశం గురించి ప్రజలు ఎన్నో కలలు కనేవారు. ప్రజా సంఘాలు, హక్కుల వేదికలు, స్వాతంత్ర సమరయోధుల బృందాలు తమ ఆలోచనల్ని రేఖల రూపంలో, లేఖల రూపంలో, టెలిగ్రాముల ద్వారా రాజ్యాంగ పరిషత్తుకు పంపేవి. సామాన్య ప్రజలు లేఖాస్త్రాలు సంధించారు. ఇందర్లాల్ అనే రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి భారత రాజ్యాంగ ప్రాథమిక నియమాలు పేరుతో యాభై పేజీల సుదీర్ఘ వ్యాసం రాశారు. మహిళా సంఘాలు కూడా అనేక ప్రతిపాదనలు పంపాయి. ఒకటి రెండు లేఖలు ఆదివాసీ మహిళల నుంచి అందాయి. ప్రతిపాదనలతో, అభ్యర్థనలతో వివిధ ప్రాంతాల ప్రజాప్రతినిధులు దేశ రాజధానికి వరస కట్టేవారు. తమ వర్గానికి ప్రాతినిధ్యమే లేకుండా పోయిందంటూ నిరసన లేఖలు రాసిన మత పెద్దలు ఉన్నారు. ఆ కట్టల కొద్దీ ఉత్తరాలు భారతీయుల ఆకాంక్షల్ని రాశిగా పోసినట్లు అనిపించేవి. ఆ ప్రజా చైతన్యాన్ని వివరిస్తూ ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఓ పుస్తకాన్ని కూడా వెలువరించింది ఆ సందర్భంలోనే. అలా లక్షా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు భారత రాజ్యాంగంలోని పదాల సంఖ్య మన భారత రాజ్యాంగంలో, ఏడు వేల ఐదు వందల తొంభై ఒకటి అమెరికా రాజ్యాంగంలోని మొత్తం పదాలు. మొనాకో రాజ్యాంగాన్ని అతి సంక్షిప్తంగా మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు పదాల్లోనే రాసుకున్నారు. రాజ్యాంగ సభకు పదిహేడు మంది మహిళలు ఎంపికైనా తుది ప్రతి మీద సంతకం చేసే సమయానికి పదకొండు మందే అందుబాటులో ఉన్నారు. అందులో సరోజినీ నాయుడు ఒకరు. తయారీ నుంచి ముద్రణ వరకు రాజ్యాంగానికి అయిన ఖర్చు అక్షరాల ఆ రోజుల్లో అరవై నాలుగు లక్షలు.
రాజ్యాంగ మూల ప్రతి పార్లమెంటు లైబ్రరీలో ఉంది. చెదలు పట్టకుండా హీలియం వాయువు నింపిన అరల్లో భద్రపరిచారు. నలభై రెండవ సవరణను మినీ రాజ్యాంగంగా అభివర్ణిస్తారు. ఎందుకంటే ఏకంగా నలభై ఆర్టికల్స్ను సవరించారు, మరో పద్నాలుగు చేర్చారు, రెండు భాగాలను కొత్తగా జోడించారు. ప్రవేశికలో సోషలిస్ట్, సెక్యులర్ అనే మాటలకు చోటిచ్చారు. ఈ సందర్భంలో రాజ్యాంగం అనగానే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పేరే గుర్తుకొస్తుంది. షెడ్యూల్డ్ కులాల ప్రజల ప్రతినిధిగా ఆయన రాజ్యాంగ పరిషత్తులో అడుగుపెట్టారు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఎవరిని నియమించాలనే చర్చ వచ్చినప్పుడు ఆయన విరాట్ రూపమే ఎదురుగా కనిపించింది. అప్పటికే అంబేద్కర్ న్యాయశాస్త్ర కోవిదుడిగా సుప్రసిద్ధులు. కాలం గడిచే కొద్దీ, చర్చల తీవ్రత పెరిగే కొద్దీ సమాజం పట్ల అంబేద్కర్కు ఉన్న అవగాహన సభకు పరిపూర్ణంగా అర్థమైపోయింది. అంబేద్కర్ కూడా తన బాధ్యతల్లో మమేకమైపోయారు. అనారోగ్యం వేధిస్తున్నా రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమించారు. ప్రాథమిక హక్కుల ప్రాధాన్యాన్ని నొక్కి చెప్పారు. ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో, చట్టసభల్లో రిజర్వేషన్ల అవసరాన్ని గుర్తు చేశారు. సామాజిక న్యాయ పతాకాన్ని భుజానికి ఎత్తుకున్నారు. రాజకీయ ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే ఆర్థిక, సామాజిక ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని వాదించారు. లౌకికవాద మార్గానికి బలమైన మద్దతు తెలిపారు. అంతిమంగా ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాన్ని భారత ప్రజలకు అందించారు. కాబట్టే తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ అంబేద్కర్కు బాధ్యత అప్పగించడం ద్వారా మనం సరైన నిర్ణయం తీసుకున్నాం అని కితాబునిచ్చారు. ఆ మాటలు అక్షర సత్యాలు. అదే స్ఫూర్తి రాజ్యాంగం అనేదానికి భారత రాజ్యాంగమునకు డెబ్భై ఐదవ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగమునకు ప్రణామాలు అనేటువంటి ఈ అంశమును ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.